అందరికీ నమస్కారం. గుప్త నవరాత్రులు చేయవచ్చా, చేస్తే ఎవరు చేయాలి అని కొంతమంది నా ఇన్బాక్స్లో అడుగుతూ ఉన్నారు. నాకు తెలిసిన వారు కూడా అడగడం చేత నేను ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఆషాఢమాసంలో వచ్చే ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అని పిలుస్తారు. అసలు గుప్త అంటే అర్థం తెలుసుకుంటే మనకి ఈ నవరాత్రుల గురించి తెలుస్తుంది. గుప్త అంటే రహస్యమని అర్థం, అంటే రహస్య నవరాత్రులు అని అర్థం. ఈ నవరాత్రి వేళలలో వారాహిదేవిని పూజిస్తారు. ఈ నవరాత్రులను సాధారణ ప్రజలు చేయకూడదనే చెప్పాలి. శ్రీ విద్యా ఉపాసకులు, తాంత్రిక విద్య చేసేవారు మాత్రమే ఈ నవరాత్రులను అతి రహస్యంగా అర్ధరాత్రి పూట నిర్వహిస్తారు. కనుకనే ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అని చెప్పబడి ఉన్నారు. సాధారణ ప్రజలు, గృహిణులు ఈ పూజను నిర్వహించకూడదు. ఈ వారాహి అమ్మవారి ప్రతిమను నేరుగా దర్శించకూడదని మనకి తాంత్రిక శాస్త్రాల వల్ల తెలుస్తూ ఉన్నది. కనుక గృహస్థులు ఈ నవరాత్రులను నిర్వహించవలసి వస్తే వారు వారాహిదేవికి బదులుగా లలితా పరమేశ్వరి దేవిని కానీ కామాక్షి దేవిని కానీ ప్రతిష్ఠించి నవరాత్రి దీక్ష నిర్వహించవచ్చును. ఇలా ఎందుకు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. లలితా పరమేశ్వరి దేవి తనలో నుండి పార్వతీదేవి శక్తికి రూపుగా బాలా త్రిపుర సుందరిని, సరస్వతీదేవికి రూపుగా రాజశ్యామలాదేవిని, లక్ష్మీదేవికి రూపుగా వారాహిదేవిని తనలో నుండి ఉద్భవింపచేసినది కనుక వారాహిదేవి ఉగ్రరూపిణి కనుక వారాహి అమ్మవారిని సామాన్య ప్రజలు నేరుగా పూజ నిర్వహించకూడదు. లలితారూపంగానే భావించి పూజలు నిర్వహించాలి. వారాహి అమ్మవారిని తంత్ర రూపంగానే భావించాలి. సిద్ధి పొందిన వారు మాత్రమే వారాహి రూపంలో పూజించాలి. అసలు అమ్మవారికి సంబంధించిన ఈ నవరాత్రులు ఏడాదిలో నాలుగు సార్లు వస్తాయి. అందులో ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే వసంత నవరాత్రులు మరియు గుప్త నవరాత్రులు కాగా, దక్షిణాయన పుణ్యకాలంలో వచ్చే దేవి నవరాత్రులు మరియు శ్యామలా నవరాత్రులు ఉన్నాయి. అందులో సాధారణ భక్తులు సాత్వికంగా పూజలు నిర్వహించేందుకు వసంత నవరాత్రులను మరియు దేవి నవరాత్రులను నిర్వహిస్తారు. ఇక శ్రీ విద్యా ఉపాసకులు మరియు దశమహావిద్యలలో భాగంగా తాంత్రిక విధానంలో పూజలు నిర్వహించేవారు గుప్త నవరాత్రులను మరియు శ్యామలా నవరాత్రులను నిర్వహిస్తారు. ఈ వారాహి అమ్మవారికి వామాచార పద్ధతిలో పూజలు నిర్వహిస్తారు. ఈ దేవికి పఠించే మంత్రాలు ఆహాకారాలు చేస్తున్నట్లు రాగయుక్తంగా పఠిస్తూ ఏకాంతంగా నిర్వహిస్తారు. వారాహి అమ్మవారి యొక్క శక్తిని స్త్రీలు తట్టుకోలేరు కనుక పురుషులే ఎక్కువగా ఆరాధిస్తారు. వారాహి అమ్మవారిని రహస్యతంత్రిగా చెప్పబడి ఉంది కనుక అమ్మవారి యొక్క నవరాత్రులను రహస్య నవరాత్రులని లేక గుప్త నవరాత్రులుగా చెప్పబడి ఉన్నది. వారాహి అమ్మవారిని నిశి సంచారిగా పిలువబడుతూ ఉన్నది. నిశి సంచారి అంటే రాత్రిపూట సంచరించున్నది అని అర్థం. అనగా అమ్మవారు సంధ్యా సమయం నుండి సూర్యోదయం వరకు రాత్రిపూట సంచరిస్తూ భక్తులను కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటుంది. సూర్యోదయం తరువాత వారాహి అమ్మవారి పైన ఎక్కువ వెలుతురు కానీ సూర్యరశ్మి కానీ ప్రసరించరాదు. అందుకే అమ్మవారి విగ్రహాలు భూగర్భంలో ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఈ వారాహి అమ్మవారిని సాయం సంధ్యకాలంలో పూజ చేసే ఫలితానికంటే అర్ధరాత్రి చేసే పూజకు ఎక్కువ ఫలితం వస్తుంది. అర్ధరాత్రి పూజ కంటే కూడా సూర్యోదయానికంటే ముందుగా చేసే పూజకు ఇంకా ఫలితం ఎక్కువగా ఉంటుందని శాస్త్రాల వల్ల తెలుస్తూ ఉన్నది. వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులను గుప్తంగా కాకుండా, అంటే రహస్యంగా కాకుండా ప్రస్తుతం బహిర్గతంగా చేస్తున్నారు. ఇందుకు గల అనేక కారణాలు ఉన్నా అందులో ముఖ్యంగా ప్రముఖ ప్రవచనకర్తలు అమ్మవారి వైభవాన్ని ప్రవచనం చేసి అందరూ అమ్మవారిని ఇంటిలో నుంచే పూజించవచ్చని చెప్పడంతో ఇక ప్రతి ఒక్కరూ ఇంటిలో ఆరాధించడం ప్రారంభమైనది. ఇక యూట్యూబ్ వీడియోలు తీసేవారు తమ ఛానల్ కోసం, వీడియో వ్యూస్ కోసం అమ్మవారి గుప్త నవరాత్రులపై ఎక్కువ వీడియోలు చేయడంతో ఇక రహస్యంగా పూజలు నిర్వహించవలసిన దైవం సైతం బహిర్గతం కావలసి వచ్చింది. ఇక కొంతమంది స్వాములు కానీ ఆలయాలు కానీ ఇదే అదునుగా భావించి వారాహి అమ్మవారి దేవి పూజల పేరుతో డబ్బులు దండుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఆశావాదులైన భక్తులు ఏవో కోరికలు నెరవేరుతాయని ఈ మాయలో పడుతున్నారు. వారాహి అమ్మవారు ఏకాంత ప్రియ. ఏకాంతం అంటే అమ్మవారు ఒక్కరే ప్రశాంతంగా ఉండడానికి ఇష్టపడతారు అని అర్థం. అందుకే అమ్మవారు పగటిపూట విశ్రాంతి తీసుకొని రాత్రిపూట సంచారం చేస్తారు. అమ్మవారు ఉగ్రరూపిణి. దుష్టశక్తుల నుండి కాపాడాలి అంటే అమ్మవారు ఆ మాత్రం ఉగ్రరూపిణిగా ఉండవలసి వస్తుంది. పూర్వం చరిత్ర కలిగిన అన్ని ఆలయాలలో వారాహి అమ్మవారిని ఉగ్రరూపిణిగానే కొలుస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో పుట్టుకు వచ్చిన కొత్త ఆలయాలలో అమ్మవారిని శాంతమూర్తిగా చూపిస్తున్నారు. ఇది పూర్తిగా తప్పు. భగవంతుడిని ఆరాధించే విధానంలో ఒక్కొక్క దేవునికి కానీ లేదు దేవతకి కానీ వారి వారికి సంబంధించిన పూజా విధానంలో మాత్రమే వారిని పూజ చేయవలసి ఉంటుంది. శాంతమూర్తిగా ఉన్నవారికి ఆరాధన ఒక విధంగాను, ఉగ్ర బలిదేవతలకు ఆరాధన మరో విధంగా నిర్వహించడం జరుగుతుంది. వారాహి అమ్మవారిని తాంత్రిక విధానంలోనూ అలానే వామాచార పద్ధతి విధానంలోనూ ఆరాధన చేయడం మన పూర్వకాలం నుండి వస్తుంది. ఈనాడు అమ్మవారిని శాంతమూర్తిగా చూపిస్తూ మంచి మంచి అందమైన ఛాయాచిత్రాలు సృష్టించి కొత్త కొత్త పద్ధతులతో ఆరాధన చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ మధ్య యూట్యూబ్ వాళ్ళు పూజ చేసి మేము ఇలా పూజ చేశాం, ఇలా నైవేద్యం పెట్టాం, మీరు పెట్టండి అని గంటల గంటల వీడియోలు చూపిస్తున్నారు. ఆ వీడియోలు చూసిన వారు ప్రభావితమై తెలిసి తెలియక ఈ పూజలు నిర్వహిస్తున్నారు. వారాహి అమ్మవారు గుప్త దేవత కనుక పూజలు నిర్వహించిన వారు వారు పూజ చేసిన వివరాలను ఎవరికీ తెలియకుండా గుప్తంగానే ఉండాలి. పూజ చేసిన వీడియోలు కానీ ఫోటోలు కానీ బహిర్గతం చేయకూడదు. అలా బహిర్గతం ఎందుకు చేయకూడదో ఇక ముందు రాబోయే వీడియోలలో నేను వివరంగా చెప్పడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. వారాహి అమ్మవారు శక్తి స్వరూపిణి. లలితాదేవి అమ్మవారి సర్వసేనానాయకి. దుష్టశక్తులను దండిస్తుంది కనుక దండనాయకిగా కూడా పిలువబడుతుంది. ఈ అమ్మవారు యమలోక నివాసినిగా కూడా చెప్పబడి ఉంది. యమలోకంలో ఉండే వైతరిణి నదికి కాపలాగా ఉంటుంది. మానవుడు చనిపోయిన తరువాత ప్రేతరూపం పొంది యమలోకం చేరడానికి బయలుదేరుతాడు. అలా బయలుదేరిన ప్రేతానికి వైతరిణి నది వద్ద ముందుగా మహిషముపై కూర్చున్నటువంటి వారాహిదేవి దర్శనమిస్తుంది. అక్కడ వారాహిదేవి పాపాత్ములను కఠినంగా శిక్షించి వైతరిణి నదిలోకి తోసివేస్తుంది. వైతరిణి నదిలో పడిన పాపాత్ములు హాహాకారాలు చేస్తూ ఉంటే ఆ పాపాత్ముల ఆర్తనాదాలను విని సంతోషిస్తుంది. కనుక వారాహిదేవిని ధర్మనాయకి అని కూడా అంటారు. పుణ్యాత్ములను, గోసంరక్షకులను అతి సులువుగా వైతరిణి నదిని దాటించి వేస్తుంది. ఇక వారాహి అమ్మవారి గురించి తెలియాలి అంటే లలితాదేవి సహస్రనామంలో సవివరంగా పొందుపరిచి ఉంది. లలితా సహస్రనామంలో భండాసురుని సంహార పర్వంలో వారాహిదేవి మరియు రాజశ్యామలాదేవి గురించి వర్ణన చక్కగా వివరించబడి ఉంది. అలాగే దేవి భాగవతం, మార్కండేయ పురాణంలోనూ బ్రహ్మాండ పురాణంలోనూ ఉన్నది. లలితాదేవి భండాసురుని సంహారం చేసేందుకు బాలా త్రిపుర సుందరిని, రాజశ్యామలాదేవిని, వారాహిదేవిని సృష్టించిందని వివరంగా తెలియపరిచి ఉన్నది. లలితాదేవి సహస్రనామాలలో కొన్ని శ్లోకాలు ఉన్నాయి. ఈ శ్లోకాలలో వారాహి అమ్మవారి యొక్క వర్ణన గురించి మరియు అమ్మవారి యొక్క శక్తియుక్తుల గురించి మరియు అమ్మవారు యుద్ధం చేసిన విషయాల గురించి పొందుపరిచి ఉన్నాయి. వారాహి అమ్మవారితో పాటు రాజశ్యామలాదేవి వర్ణన కూడా సవివరంగా ఉంది. వారాహి అమ్మవారికి సంబంధించిన మంత్రాలే కాదు, ఇతర దేవతలకు సంబంధించిన బీజాక్షర మంత్రాలను రహస్యంగానే గురుముఖంగానే స్వీకరించాలి. కానీ ఈ కాలంలో ప్రతి దేవతకు సంబంధించిన బీజాక్షరాలను మీడియా ముఖంగా కానీ యూట్యూబ్ ముఖంగా కానీ బహిర్గతం చేస్తూ ఉన్నారు. ఇలా స్వీకరించిన మంత్రం జపించడానికి పనికిరానిది. మంత్రం ఇచ్చే గురువుకి ఈ మంత్ర సాధనపై పట్టు ఉండాలి. మనకు ఆ మంత్రం ఉపదేశించాలో లేదో తెలుసుకొని ఆ గురువు గారు మనకి ఈ మంత్రాన్ని ఇవ్వడంతో మనం ఈ మంత్రాన్ని స్వీకరించాలి. సాత్విక దేవతల బీజాక్షర మంత్రములు అయినా పర్వాలేదు అనుకుంటే ఉగ్రదేవతల బీజాక్షర మంత్రాలు మాత్రం అర్హత ఉన్నవారు మాత్రమే స్వీకరించి కఠినమైన నియమాలను పాటిస్తూ సాధన చేయవలసి ఉంటుంది. ఇక వారాహీదేవి ఉగ్రదేవత కనుక బీజాక్షర మంత్రాలను పఠించాలి అనుకుంటే ఖచ్చితంగా గురుముఖంగానే తీసుకోవాలి. ఈ గుప్త నవరాత్రుల గురించి సందేహాలపై మరొక భాగంలో ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం.